అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోతో మీ ముందుకు ఎందుకు వస్తున్నానంటే, మనకున్నాడు కదా ఆంబోతు రాంబాబు, అదే అరగంట సుకన్య రాంబాబు, అతడి గురించి మాట్లాడదామని వచ్చాను. ఎందుకంటే నారా లోకేష్ బాబు గారి పాదయాత్ర గురించి జనాలు లేరని ఏదేదో ఉపన్యాసాలు ఇస్తున్నాడో కొద్దిగా మీకు వీడియో చూపిస్తా, తర్వాత మాట్లాడతా.
భావము లేనటువంటి ఒక యాత్ర. నిజంగా చెప్పాలంటే ఎవరు గుర్తించనటువంటి ఒక యాత్ర. పోనీ పాదయాత్ర తరువాత ఆయనలో అయినా ఏదైనా వికాసం కనిపించిందా, ఆయన ఏమైనా మెచ్యూర్ అయ్యాడా అని పరిశీలిస్తే అది లేదు. ఈ సందర్భంగా నాకు వేమన శతకంలోని ఒక పద్యం గుర్తొస్తుంది.
అందరం ఎందుకు లేగినే మళ్ళీ చూద్దాము. ఈ అరగంట రాంబాబు మాట్లాడుతూ నారా లోకేష్ బాబులో ఏమన్నా మార్పు వచ్చిందా అంటే రాలేదంట. కానీ ఈ ఇంట్లో అన్నా వచ్చిందా? రాలా. వచ్చిందా? రాలా. ఇలాంటి చెత్తముఖం ఒకటి వేసుకొని, ఎంతైనా సొంత మీడియా ఉంది కదా, అది ఉంది కదా, పనికి మాలినది ఎందుకు తుడుచుకొని పనికిరాని కూడా పనికిరాదు ఆ ఛానల్, అది సాక్షి ఛానల్. ఆ సాక్షి ఛానల్ ఉండాది, ఇంకా దానికి తగినట్టు ఉన్నాయి కదా కొన్ని, ఇంకా 3 ఛానళ్ళు ఉన్నాయి. అవన్నీ ఉన్నాయని చెప్పి సొంత మీడియా ఉందని చెప్పి మీడియా ముందుకు వచ్చి ఇష్టం వచ్చినట్టు, నీకేం కళ్ళు దెంగినాయా? వేలాది మంది జనం వచ్చి స్వచ్ఛందంగా జనాలు వచ్చి వాళ్ళ కష్టాలు, వాళ్ళు పడే బాధలు, మీరు చేసే అరాచకాలు, మీరు చేసే దోపిడీ అన్నీ వివరించేదానికి స్వచ్ఛందంగా ప్రజలు ముందుకొచ్చి వాళ్ళు సంఘీభావం తెలుపుతూ పాదయాత్రకు దిగ్విజయంగా ఈరోజు నారా లోకేష్ బాబు గారి యువగళం పాదయాత్ర దిగ్విజయంగా గత ఎంతోమంది చేసినా కూడా ఎన్నడూ లేని విధంగా ఎంతో దిగ్విజయంగా పాదయాత్ర జరిగితే దాన్ని చూసి తట్టుకోలేక ఓర్వలేక ఎంతైనా మీకు పనికి మాలిన ఛానళ్ళు ఉన్నాయని చెప్పి మీరు ఇష్టం వచ్చినట్టు మీడియా ముందుకు వచ్చేది. నువ్వు ఒకనివి, వాడు ఒకడు మెంటల్గా ఉన్నాడు, వాడు పోసానికి ఇష్టమురళి ఒకడు, వాడు ఎందుకు పనికి, వాడు బ్లూ ఫిలిం తీసుకునేవాడు రామ్ గోపాల్ వర్మ వాడొకడు. మీరంతా కూడా ఎందుకు పనికిరాని సన్నాసులు, దద్దమ్మలు. మీ వల్ల రాష్ట్రానికి కాదు కదా, ఏ ఒక్కరికి మీ కుటుంబానికి కూడా మేలు జరగదు మీ వల్ల, మీలాంటి సన్నాసుల వల్ల. మీరు కూడా లోకేష్ బాబును మాటలు విమర్శించి, మీరు లోకేష్ బాబును, పవన్ కళ్యాణ్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను, పవన్ కళ్యాణ్ కూడా ఇష్టం వచ్చినట్టు పని మాట్లాడతాను. నువ్వు మాట్లాడే మాటలేనా?
నీ స్థాయా నాది? నువ్వు ఒకవేళ నువ్వు మినిస్టర్ కావచ్చు, నువ్వు మాట్లాడే స్థాయానా నీకు? లోకేష్ బాబును కానీ పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళు మాట్లాడే స్థాయేనా నీది? నీ వల్ల ఎవరికి మేలు జరిగింది చెప్పు? నీ వల్ల ఎవరికి మేలు జరిగింది? మీలాంటి సన్నాసులంతా ఉండబట్టే మన రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినారు ఈరోజు. మీ సన్నాసులందరినీ పారదోలాలని చెప్పి, యువతను ఉత్సాహపరచాలని చెప్పి ఈరోజు దిగ్విజయంగా 3000 కిలోమీటర్ల పైచిలుకు పాదయాత్ర విజయవంతంగా చేసి ఈరోజు ఒక యువతకు, మన రాష్ట్రంలో ఉండే యువతకు దిశానిర్దేశం ఇచ్చి ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి మీరు దాని మీద ఏ విధంగానో ఒక విధంగా బురద చల్లాలని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు వాగుతున్నారు. మీరు వాగుతూ ఉండండి, మేము మీకు, మేము తెలుగుదేశం కార్యకర్తలం, మేము కూడా ఇదే విధంగా మేము కూడా మీకు బుద్ధి చెప్తానే వస్తాం. మీ నుండి ఇంక మీరు ఏమి చేసినా ఇంకా 3 నెలలు మీరు ఇంకేం పీకలేరు మీరు. అంతకు తప్ప ఇంక 3 నెలల తర్వాత మళ్ళీ మేము చూస్తాం మీ కథ. అది గుర్తుపెట్టుకొని నువ్వేదో మాట్లాడదలుచుకునేటి మాట్లాడు, మాట్లాడే పాయింట్ మాట్లాడు, పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడు, లేదు నువ్వు ప్రజలకు ఏం చేస్తానో నువ్వు మాట్లాడు. అంతేగాని నువ్వు అదే పనిగా వచ్చి చంద్రబాబు నాయుడిని, లోకేష్ను వాళ్ళ కోసమే నువ్వు ప్రెస్ మీట్ పెట్టినావంటే నీకు చినిగిపోతుంది. అంబటి రాంబాబు నీకు చెప్తానా, నీకు చినిగిపోతుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని నువ్వేది చెప్పాలనో ప్రజలకు ఏం చేయాలనో అది చెయ్యి నువ్వు, తప్పులేదు దాంట్లో. నువ్వు ఎందుకంటే నీకు అధికారం ఇచ్చినారు, నువ్వు మంత్రివే, నువ్వు చెప్పు. అంతేగాని పెద్ద దీర్ఘిచ్చినట్టు నువ్వేదో ఒక డ్రామా, ఒక మహాభారతం చెప్పినట్టు నీకు మళ్ళా నీ టీవీ చూడల్లా అందరూ సిగ్గులేని ఎదవలంతా మంత్రి పదవులు ఇస్తే ఇట్లే ఉంటుంది. అందరికీ ధన్యవాదాలు.